నమస్తే, స్టూడియో వన్ ప్రేక్షకులకు నమస్కారం. సో ఈ రోజు మనతో పాటు ప్రముఖ నిపుణులు ఆస్ట్రాలజర్ jayamjanardhana గారు ఉన్నారు. మరి ఏవైనా సమస్యలు మీకు ఉన్నాయి అని అంటే సో స్క్రీన్ పైన కనిపించే నంబర్స్కి కాల్ చేసి మీ సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కారం తీసుకోవచ్చు. సో నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా, జై శ్రీరామ్.
అయితే నాకు ఒక చిన్న డౌట్ గురుగారు.
చెప్పమ్మా.
చాలా మందికి ఈ మధ్య కాలంలో సంతాన సమస్యల్ని ఫేస్ చేస్తున్నారు. సో దానికి మీకు ఏమైనా మీరిచ్చే రెమెడీ ఏంటి సంతాన సమస్యలకి?
అదే ఇంత ఇంత ముందుకు వీడియోలో కూడా చెప్పాను సంతానం గురించి. సంతానం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంట్లో పిల్లలు లేకపోతే ఎంత ఇబ్బందిగా ఉంటుంది. అలాగే కొన్ని పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి లేకుండా కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఎంతోమందో డాక్టర్ దగ్గర పోయి ఏవో టెస్టులు చేయించుకుంటారు. వాళ్ళు ఇంకా ఎన్నో గుళ్ళు గోపురాలకు వెళ్తారు, అక్కడ కూడా వాళ్ళకి ఫలితం అనేది ఉండకుండా అయిపోతుంది. అటువంటి వాళ్ళకి నేను చిన్న రెమెడీ ఏంటంటే, ఒక్కసారి వాళ్ళు భార్యాభర్తలు నా దగ్గరకు వస్తే వాళ్ళకు తగిన ఒక రెమెడీ, మంచి రెమెడీ ఉంది. ఒక ఏం ఖర్చు కాదు అది, డబ్బులు కూడా. ఒక ఇరవై ఒక్క రోజు వాళ్ళని ఇష్టగా వాళ్ళ ఇంట్లోనే ఆ రెమెడీ చేసుకుంటే ఒక మూ గ్యారంటీగా ఒక త్రీ మంత్స్ లోపల కన్సీవ్ అవ్వడానికి అవకాశం ఉంది. అందుకంటే అది ఆ రెమెడీ చాలా అద్భుతమైన రెమెడీ. ఫిఫ్టీ ఇయర్స్ వరకు కూడా ఎవరు ఏజ్ ఉన్న వాళ్ళకు కూడా ఇది పనిచేస్తుందండి. అందుకే ఎవరన్నా ఆ పిల్లలు లేని వారు బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ స్క్రీన్ పైన ఉన్న నంబర్లకు ఫోన్ చేసి ఒకసారి అపాయింట్మెంట్ తీసుకొని నా దగ్గరకు వస్తే మంచి రెమెడీ చెప్తాను.
ఓకే, సంతానం గురించి అయితే బాగా చెప్పారు. మరి పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి పేర్లు పెట్టడానికి అంటే ఎలా, మీరు ఎలా చూస్తారు పేరు పెట్టాలి?
చిన్న పిల్లలకు పేర్లు పెట్టడం అన్న ఓకే ఓకే అంటే నా దగ్గర చాలా మంది పుట్టిన పిల్లలకు వాళ్ళకి డే పుట్టిన పిల్లలకు మంచి డే నేమ్ పెడతాను.
అందులో మీరు స్పెషలిస్ట్.
పుట్టక ముందు కూడా వాళ్ళకు ఇప్పుడు మామూలుగా సిజేరియన్ ఉంటుంది కదా, వాళ్ళకు డాక్టర్లు ఒక టూ టూ డేట్స్ అవి ఇస్తారు వాళ్ళు. అంటే వాళ్ళు నా దగ్గరికి అప్రో నా దగ్గరికి ఎందుకు వస్తారంటే, సార్ ఇది మంచి డేట్ అని ఉంటుంది చూడు ఆపరేషన్ గురించి అని చెప్తే వాళ్ళకి ముందే నా దగ్గర డేట్స్ ఇస్తారు వాళ్ళు. మీ డాక్టర్ అమ్మ ఇరవై ఐదో తారీఖు ఇట్లా రెండు మూడు డేట్లు ఇచ్చింది చేసుకోమన్నదంటే, నేను ఉన్న డేట్లలో ఏ నక్షత్రం బాగుంది, శాంతి లేని నక్షత్రం ఒకటి చూసుకోవాలి, డేట్ వైజ్గా కూడా చూసుకోవాలి, రావుకాలం ఉందా లేదా చూసుకోవాలి, అట్లా కొన్ని మంచి అంటే గ్రహాల స్థితిగతులు కూడా చూసుకోవాలి, దాంట్లో కుజదోషం ఉందా లేదా అని చూసుకొని ఇవన్నీ కంప్లీట్గా చూసి వాళ్ళకు ఒక డేట్ అనేది నేను పెడతాను ఫస్ట్, ఏది ఆపరేషన్ గురించి. ఇంకా ఆ డేట్న ఎట్లా ఎలాగైనా వాళ్ళు ఆ బేబీ బర్న్ అవుతుంది, బర్త్ బర్త్ అవుతుంది. సో ఆ విషయంలో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేవుండయి. ఈ పిల్లలు పుట్ పుట్టినాక కూడా పేర్లు అనేది numerology ప్రకారం వాళ్ళకు మంచి పేరు పెడతాం అన్నట్టు. ఎందుకంటే జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సవ్యంగా నడవాలంటే ఒక రెండు ఎడ్లు, అంటే రెండు ఎడ్లు ఏదైతే బండికి రెండు ఎడ్లు కట్టి నడిపిస్తారో అది సవ్యంగా నడిస్తేనే కదా ఆ బండి అనేది స్మూత్గా వెళ్తుంది. ఒకటి వెనక ముందు నడిస్తే ఆ బండి ముందుకు వెళ్ళి సాగదు కదా. ఆ రెండెడ్లు అనేది ఒకటి డేట్ ఆఫ్ బర్త్, ఒకటి న్యూ నేమ్ నెంబర్ అంటారు. డేట్ ఆఫ్ బర్త్ అనేది భగవంతుడు ఇచ్చిన నంబర్ అది.
డేట్ అది, దాన్ని మనం మార్చలేము. నేమ్ నంబర్ అనేది మన చేతిలో ఉంటుంది. చక్కగా అటువంటి వాళ్లకు numerology ప్రకారం మంచి నేమ్ల పేరు పెట్టి గ్రాఫాలజీ చూసి, ప్రొనౌన్సియేషన్ ప్రొనాలజీ చూసుకొని, అలాగే మెయిన్గా జాతక చక్రం చూసి వాళ్ళకి ఏ నక్షత్రం వస్తుంది, ఆ వాళ్ళకి ఏ ఏ లగ్నం అవుతుంది, ఏ రాశి అవుతుంది, వాళ్ళ పంచమాధిపతి ఎలా ఉన్నాడు, భాగ్యాధిపతి ఎలా ఉన్నాడు, దశమాధిపతి ఎలా ఉన్నాడు, అవన్నీ నీట్గా చూసేసి వాళ్ళకి ఆ నక్షత్రం ప్రకారం ఆ నేమ్ అనేది ఒకటి పెడితే వాళ్ళకు లైఫ్ అనేది సక్సెస్ అయి ఉంటుంది.
ఓకే గురుగారు, ఇప్పుడు మనతో కాలర్ ఉన్నారు, రాజ్యలక్ష్మి గారు లైన్లో ఉన్నారు, మాట్లాడదాం.
ఏం పేరమ్మా?
రాజ్యలక్ష్మి గారు.
Okay okay.
నమస్తే రాజ్యలక్ష్మి గారు.
నమస్తే అండి.
ఓకే, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
మా మా హస్బెండ్ గురించి తెలుసుకున్నాను.
ఏం పేరు? పేరమ్మా, పేరు చెప్పండి అమ్మా.
చెప్పండి.
నాగరాజు అండి.
నాగరాజు. డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
Nineteen eighty three.
Nagaraju, okay.
Nineteen eighty three October fifth అండి.
నైన్టీన్ నైంటీ త్రీ అమ్మా?
Eighty three eighty three
Eighty three
October
October fifth అండి.
six. Okay. Nagaraju,
సిక్సా ఫిఫ్తా అండి?
ఫిఫ్త్, ఐదో తారీఖు.
ఐదో తారీఖు.
ఓకే ఓకే ఓకే.
తను ఎన్ని బిజినెస్లు పెట్టినా అన్నిట్లో ఫ్లాప్ ఏనండి, ఏది కూడా వర్కౌట్ అవ్వలేదు.
నాగరాజు అనే పేర్ల ఒక నెగిటివ్ నంబర్ ఉందమ్మా. ఇరవై ఎనిమిదో నంబర్ వచ్చింది. ఇరవై ఎనిమిది అంటే రెండు అనేది చంద్రునికి సంబంధించింది, ఎనిమిది శనికి సంబంధించింది. శని చంద్రుల కలయిక అంటారు. అంటే స్టెబిలిటీ ఉండదు ఫస్ట్ వీళ్ళకు. ఏ వ్యాపారం పెడతామన్నా దాన్ని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తీసుకుపోయి దాని మీద ఒకటే దాని మీద ధ్యాస పెట్టి బిజినెస్ అనేది చేయరు. సో ఇటువంటి ఇది అంతా ఈ జీవితంలో పోరాటాన్ని కలగజేస్తుందమ్మా ఇరవై ఎనిమిదో నంబర్ అనేది. కుటుంబ జీవితంలో సమస్యలు ఉంటాయి, వస్తు వ్యాపార నష్టం, వస్తు సంపద పోగొట్టుకోవడం, ఒకటేసారి అనేక భోగభాగ్యాల తర్వాతనే ఇది నష్టం అనేది వస్తుంది కాబట్టి.
అదే జరుగుతుందండి ప్రజెంట్ గా. దానికి రెమెడీ
ఓకే మేడం, ఒక్క నిమిషం అమ్మా, ఈ జాతకం కూడా చూస్తున్నా. ఇరవై ఐదో తారీఖు అంటే యాక్చువల్గా ఐదో తారీఖు మంచి మెర్క్యూరీకి సంబంధించిన నంబర్ అమ్మా. ఎంతో డెవలప్ కావాలి అసలు నాగరాజు అనేటైనా ఎప్పుడు మంచి డెవలప్ కావాలి. ఐదో తారీఖు అంటే వ్యాపారానికి సంబంధించిందే. మరి ఎందుకు కాలేదంటే పేర్లో కూడా నెగిటివ్ నంబర్ అనేది ఒకటి ఉంది. మీరు ఒక్కసారి ఒక్క నిమిషం జాతకం కూడా చూస్తున్నా.
చెప్పండి సార్.
హోరోస్కోపు ఐదో తారీఖు పదో నెల పంతొమ్మిది వందల తొంభై మూ తొంభై ఎనిమిది అమ్మా.
ఎనభై ఎనభై మూడు సార్, ఎనభై మూడు,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
పంతొమ్మిది వందల ఎనభై మూడు.
ఎనభై మూడు. Okay okay. టైం వచ్చేసి
టైం అంత ఐడియా లేదు, పగలే సార్.
పగలు. ఓకే ఓకే, అంటే మధ్యాహ్నం ముందే.
పొద్దున పూట.
Okay okay okay.
ఈయనది వచ్చేసి ఉత్తర నక్షత్రం అమ్మ, కన్యా రాశి, వృశ్చిక లగ్నము, బుధారం పుట్టిండా అమ్మ?
బుధవారమేనండి, బుధవారం.
Okay okay. ఈయన లగ్నం వచ్చేసి లగ్నంలో కేతు ఉన్నాడు, వృశ్చిక లగ్నం. ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అమ్మ బై బర్త్?
హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే కొంచెం
అంటే సై సైనస్ లాగా కానీ, ఏమన్నా కొద్దిగా స్కిన్ ఎలర్జీ లాగా కానీ అంటే?
అలాంటివి ఏమి లేవండి, అలాంటివి లేవు.
Okay okay. మీ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉందమ్మా?
చాలా కష్టాలేనండి.
Okay okay. ఈ జాతక చక్రం
అంటే ఏ బిజినెస్ సక్సెస్ కాకపోవడంతో ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ చేయటము, లాస్ అవ్వడము, అప్పులు అవ్వడము జరుగుతుంది.
ఇక్కడ నీ జాతక చక్రంలో దశమాధిపతి రవి పదకొండో ఇంట్లో ఉన్నాడమ్మా, బాగలేడు, ఒక పాప స్థానంలో ఉన్నాడు, అందుకే కొద్దిగా ఇబ్బంది ఉన్నది. పేరు కూడా బాగలేదు, ఇరవై ఎనిమిదో నంబర్ వచ్చింది, ఇరవై ఎనిమిదో నంబర్ వచ్చింది. నేను ఏమంటున్నానంటే ఇప్పుడు ఈ జాతక చక్రం ప్లస్ ఆ నేమ్ అనేది ఈ టైంలో మనకి ఈ నిమిషంలో కుదరదు కాబట్టి మీరు ఒక్కసారి ఈ ఈ ఈ షో అయిపోయిన తర్వాత ఆ స్క్రీన్ పైన నంబర్ కనబడే నంబర్కు ఒకసారి ఫోన్ చేసి నాతో నేరుగా మాట్లాడండి. అన్ని విషయాలు మీకు మంచిగా చెప్తానమ్మా. నమస్తే అమ్మా.
ఓకే రైట్ గురుగారు, మనతో పాటు ఇప్పుడు కాల్లో ఉన్నారు రామచంద్రమూర్తి గారు ఎల్లారెడ్డిగూడెం నుంచి.
చెప్పండి.
నమస్తే రామచంద్రమూర్తి గారు.
మా నమస్కారం అండి. నమస్కారం గురువు గారు.
నమస్తే నమస్తే, చెప్పండి సార్.
అయ్యా మా మనవడు గురించి అండి. అతను పంతొమ్మిది వందల తొంభై ఆరులో పుట్టాడండి అయ్యా, ఆగస్టు ఇరవై మూడవ తారీఖు అండి.
ఇరవై మూడు మంచి నంబర్ అండి, రెండు ఇరవై మూడో తారీఖు చాలా మంచి నంబర్లో పుట్టాడు మీ మనవడు. ఓకే, డే డేట్ ఆఫ్ టైం చెప్పండి.
అయ్యా టైము ఈవినింగ్ అండి. అది సిక్స్ థర్టీ సెవెన్ అనేది పెద్దగా ఐడియా లేదండి అయ్యా.
ఏమా పిఎమ్మా?
హలో,
మా ఉదయమా లేదంటే సాయంత్రమా?
ఏమా పిఎమ్మా సార్?
పిఎం పిఎం అండి, పిఎం అండి సార్, పిఎం అండి.
సెవెన్ పిఎం, ఇరవై మూడో తారీఖు ఎనిమిదో నెల ఆగస్టు పంతొమ్మిది వందల ఎనభై తొంభై ఆరు ఏడు ఏడు పిఎం.
అవునండి,
ఓకేనా సార్?
అవునండి అయ్యా.
సరే సరే. ఏం పేరు సార్?
కేదారేశ్వర్ అండి.
కేదారీశ్వర్. చాలా పెద్దగా భగవంతుని పేరు చాలా పెద్దగా పెట్టారు సార్, కేదారీశ్వర్.
అయ్యా
ఏమనిపిస్తారు సార్? ఈశ్వర్ అనిపిస్తారా?
మేము కేదారాన్ని పిలుస్తామండి, కేదార్.
కేదార్ భగవంతుని పేరు కేదార్, విశ్వ శివుని పేరు కేదార్నాథ్.
కేదార్నాథ్.
అయ్యా
కేదార్, కేఈడిఏఆర్ సార్?
అవునండి,
కేఈడిఏఆర్. ఓకే, పేరు బాగుంది సార్ కేదార్ అనేది. కానీ మీరు పుట్టినప్పుడు ఇరవై ఒక్క రోజు కేదారీశ్వర్ అనే పేర్లు పెట్టుకున్నారు కదా సార్.
అవునండి అయ్యా.
మరి అంత మంచి పేర్లు పెట్టుకున్నాక దాన్ని కట్ చేసి ఈ చిన్న చిన్న పేర్లతో పిలిస్తే ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే ఒక బ్యాంకులో రెండు అకౌంట్లు ఓపెన్ చేసుకున్నట్టు ట్రాన్సాక్షన్స్ దీంట్లో కావు దాంట్లో కావు. సరిగా మీరు ఎప్పుడైనా కేదారి కేదారీశ్వర్ అనే పూర్తి నేమ్తో పిలవండి. ఒక్కసారి బాబుది జాతక చక్రం చూస్తా. ఏం చదువుకుంటున్నారు సార్ ఇప్పుడు బాబు?
బాబు మన బిఎస్సి కంప్యూటర్ చేశాడండి. ప్రస్తుతం అర్జెంటీనాలో వర్క్ చేస్తున్నాడండి.
అంటే ప్రైవేటా?
అవునండి, ప్రైవేట్ కంపెనీలో చేస్తున్నాడండి అయ్యా.
ఓకే ఓకే, అంటే మంచి కంపెనీ, మంచి కంపెనీ అది.
అయ్యా
ఓకే, ఒక్క నిమిషం. బాబుది వచ్చేసి నక్షత్రం వచ్చేసి జ్యేష్ఠ నక్షత్రం సార్ బాబు, కరెక్టేనా?
చేస్తానండి చేస్తాను.
వృశ్చిక రాశి, కుంభ కుంభలగ్నం, ఫ్రైడే రోజు పుట్టాడు బాబు.
అవునండి
ఓకే
అవునండి అయ్యా.
ఓకే ఓకే లగ్నం కుంభ లగ్నం, సప్తమల శని, సప్తమాధిపతి, అష్టమం దశమం, దశమాధిపతి. ఒక్కసారి ప్రొఫెషన్ విషయంలో బాబుకు కొద్దిగా ఇబ్బంది, అంటే నాకు ఇక్కడ గ్రహాలు అనేది కొద్దిగా ఇబ్బంది కనబడుతున్నాయి. ఎందుకంటే ఈ ప్రొఫెషన్కి సంబంధించి దశమాధిపతి కుజుడు షష్టంలో పడిపోయాడు కుజుంతో మన శుక్రునితోటి. కాబట్టి ఒక్కసారి మీకు వీలైతే ఈ షో అయిపోయిన తర్వాత ఆ స్క్రీన్ పైన కనబడే నంబర్లకు ఒక్కసారి కాల్ చేసి నాకు ఒకసారి నాతో అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు వివరంగా ఫ్యూచర్ ఎలా ఉంటుంది, బాబుకు మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంటుంది, గవర్నమెంట్ జాబ్ దొరుకుతుందా, ప్రైవేట్ జాబ్ దొరుకుతుందా అని. ఎందుకంటే ఈ ఒక్క నిమిషంలో ఇవన్నీ చెప్పలేము కాబట్టి ఒకసారి ఈ షో అయిపోయిన తర్వాత ఒకసారి నన్ను నేరుగా కలవండి. నమస్కారం సార్.
రైట్ గురుగారు, ఇప్పుడు మనతో ఉన్నారు రత్న కుమార్ గారు, జహీరాబాద్ నుంచి కాల్ చేశారు.
ఓకే ఓకే,
నమస్తే రత్న కుమార్ గారు.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
హలో అండి,
గురుగారికి మాట్లాడండి గురుగారితో.
ఎవరి గురించి? ఎవరి గురించి సార్?
నా గురించి ఎవరు?
ఏం పేరు సార్?
నా పేరు జి రతన్ కుమార్ అండి.
రతన్ కుమార్.
అవునండి,
ఏమని
రత్న కుమారా రతన్ కుమారా?
రతన్ కుమార్.
ఏమ ఏమని పిలుస్తారు సార్ పేరు?
రతన్ కుమార్.
రతన్ అంటారా?
రతన్ కుమార్, రతన్ ఆర్ఏటిహెచ్ఏఎన్ అండి.
ఆహా, పిలి రతన్ అంటారు. ఇది చాలా పద్దెనిమిది నంబర్ సార్. ఇది రతన్ కుమార్, కుమార్ పక్కకు పెట్టండి, రతన్ అని పిలిపించుకుంటాను. దీంట్లో పద్దెనిమిదో నంబరు ఒక negative number, tension number, accident ప్రోన్కు సంబంధించిన నంబరు, అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లంకు సంబంధించింది. ఒకటేసారి పైకి ఎలా లేస్తారు, దబోల్లా కింద పడతారండి. ఈ పద్దెనిమిదో నంబర్ అనేది మంచిది కాదు. రత్ రతన్ అనే పిలిపించుకోవడంలో రతన్ కుమార్ అనే దాంట్లో ఒక్క నిమిషం, రతన్ కుమార్ కుమార్ రతన్ కుమార్ అని పిలిపించుకోండి సార్. ముప్పై మూడో నంబరు, ఇది లక్ష్మీ లక్ష్మీ కటాక్షంకు సంబంధించిన నంబరు, సూపర్ నంబర్ ముప్పై మూడో నంబర్ అనేది numerology లో మూడో నంబర్, ముప్పై మూడో నంబర్ అంటే ఆరు నంబర్ వచ్చింది. మళ్ళీ ఇంకో సిస్టంలో కూడా నలభై ఐదు తొమ్మిది నంబర్ వచ్చింది. బ్రహ్మాండంగా ఉంది సార్ పేరు అనేది. మీరు దయచేసి రతన్ అనేది మాత్రం పిలిపించుకోండి. మీ పేరును మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్నట్టు అయిపోతే దయచేసి మీరు ఏమనుకోవద్దు అలా అన్నానని. మీకు అలాగే ఒక్కసారి మీ రతన్ కుమారే ఒక్కసారి మీ హోరోస్కోప్ ఒక్కసారి చూస్తున్నాడు.
నా ఫుల్ నేమ్ రతన్ కుమార్ అండి.
డేట్ ఆఫ్ బర్త్ సార్, ఒక్కసారి డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
August sixth nineteen eighty six.
August sixth, ఆరో తారీఖు ఎనిమిది పన్ Nineteen ninety సిక్సా sir?
Nineteen eighty six.
ఓకే ఓకే ఆరో తారీఖు మంచి నంబర్లో పుట్టారు సార్. ఆరు అంటే శుక్రునికి సంబంధించింది. సో శుక్రుడేంది లగ్జరీకి సంబంధించింది. మీకు అవన్నీ క్వాలిటీస్ ఉండాలి. ఎందుకంటే ఈ ఆరో నంబర్లు పుట్టిన వాళ్ళు చాలామంది లగ్జరీగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు ఈ సినిమాకు సంబంధించిన నంబర్లు అండి ఇవన్నీ, సినిమా ఫీల్డ్లోకి పోయటానికి సంబంధించిన నంబర్లు. మీకు మరి ఒక్క నిమిషం లైన్లో ఉండే మీ నక్షత్రం అవి చూస్తున్నాను. ఆరు ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఆరు. సార్ టైం సార్ ఒక్కసారి టైం చెప్పండి.
నైన్టీన్ ఎయిటీ సిక్స్ అండి.
ఓకే ఓకే నైన్టీన్
ఎయిటీ six ఎనభై ఆరు.
ఆరు ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఆరు. దేంట్లో చేస్తున్నారు సార్ జాబ్ ఇప్పుడు?
ప్రజెంట్ ఇప్పుడు ఏం లేదండి. ఇప్పుడు
సరే ఒకసారి time sir, time sir
time తెలియదండి.
టైం తెలియదు. పొద్దున్న సాయంత్రమా?
అది కూడా తెలియదండి, మా పెద్ద రాసిపెట్టలేదు.
సరే సరే ఒక్కసారి మీరు ఒక్కసారి ఏంటంటే ఇప్పుడు టైం సరిగా తెలియదు కాబట్టి జా జా జాతకం ప్రకారం మనం ఏం చెప్పలేము. ఎందుకంటే మెయిన్ ఇంపార్టెంట్ టైమే ఇంపార్టెంట్.
ఉమ్.
ఇప్పుడు మనకు హాస్పిటల్లో వెళ్తే ఇప్పుడు మనకు డాక్టర్ దగ్గరికి ఏమని వెళ్తాం, ఇప్పుడు పె పెయిన్ ఉందంటే కడుపులో అంటే డయాగ్నోస్ సెంటర్కి వెళ్ళి ఏదన్నా ప్రాబ్లం ఉంటేనే కదమ్మా మనం వెళ్ళేది.
ఉమ్. అవును.
అది ఫైండ్ అవుట్ చేయండి, ఆయన ఏదానికైనా మందులు ఇస్తాడు.
ఉమ్.
మా దాంట్లో కూడా అంతే అన్నట్టు. numerology ప్రకారం వాళ్ళకి మంచి పేరు పెట్టవచ్చు, మంచి numerology ప్రకారం నంబర్ చూడవచ్చు, అన్ని మన వెహికల్ నంబర్లు పెట్టవచ్చు, సంస్థల పేర్లు పెట్టవచ్చు, వ్యాపార సంస్థల పేర్లు పెట్టవచ్చు.
ఉమ్.
కానీ మెయిన్గా జాతక చక్రం ప్రకారం మొత్తం సిక్స్టీ పర్సెంట్ చూసేది ఓన్లీ astrology నే తెలుస్తుంది అండి. టైం కంపల్సరీ ఉండాలి. ఎందుకు పర్టికులర్గా టైం ఉంటే ఏంటంటే వాళ్ళకు ఇప్పుడు సంతాన ప్రాబ్లం ఉందా, లేకపోతే ప్రొఫెషన్కి ఏమైనా సంబంధించిన ప్రాబ్లం ఉందా, ఆస్తులకు సంబంధించింది ఏమైనా ప్రాబ్లం
Hello
ఉమ్.
ఉందా, ఇవన్నీ కంప్లీట్గా ఇప్పుడు ప్రజెంట్ ఏ దశ నడుస్తుంది
ఉమ్.
hello
దాన్ని బట్టి వాళ్ళకు ఇలా అనేది చూ చూడడం అవుతుంది.
ఉమ్. ఉమ్.
మీరు ఒకసారి నేరుగా ఒకసారి ఆ నంబర్కు ఫోన్ చేసి ఒకసారి నేరుగా నన్ను కలవండి సార్.
ఓకే.
నమస్కారం.
హలో హలో
చెప్పండి.
ఇప్పుడే మా మదర్కి అడిగానండి, మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అంట అండి.
Four ఓ clock morning.
సరే సార్, మీరు ఒక్కసారి ఇప్పుడు అంత టైం లేదు సార్, మీరు ఒకసారి టైం తీసుకొని మాకు చెప్తే తొందర తొందరగా అవుతుంది. ఎందుకంటే
సరే, మీరు పర్సనల్ నంబర్ ఉంది కదా స్క్రీన్ మీద, ఆ నంబర్కి కాల్ చేసి కనుక్కోండి. సో నెక్స్ట్ కాల్ తీసుకుందాము.
చెప్పండి.
మోనికా హైదరాబాద్ నుంచి. హలో.
హలో
హలో మోనికా గారు, మనతో పాటు గురుగారు ఉన్నారు, మీ సమస్య ఏంటో చెప్పండి.
ఏం ఏం పేరమ్మా?
హలో
మోనికా. హలో
హలో నమస్తే సార్.
నమస్తే అమ్మా, చెప్పండి.
నమస్తే, కొంచెం గట్టిగా మాట్లాడండి మోనికా గారు.
ఓకే హలో,
ఇప్పుడు చెప్పండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పమ్మా.
నా పేరు Mounika. Twelve two ninety six, February twelfth ninety six,
date of birth చెప్పండి.
ఏంటి?
Ninety six February twelfth.
February
Time చెప్పండి, టైమింగ్.
Night twelve thirty.
Twelve thirty midnight అంట, mid night A M
ఏ twelve thirty అంటే పన్నెండో తారీఖు నైట్ పుట్టారా లేకపోతే పదకొండో తారీఖు నైట్ పుట్టారా అమ్మ?
Eleventh sir, eleventh night.
eleventh night అంట.
లెవెన్త్ నైట్ అంటే ట్వెల్త్ పన్నెండో తారీఖు ముప్పై నిమిషాలకు మార్నింగ్ పుట్టినట్టు, ట్వెల్వ్ థర్టీ అంటే ఏఎం పుట్టినట్టు. ఓకే అమ్మ, ఏమని పిలుస్తారమ్మా? మోనికా. మీరు మ్యారీడా మేడం?
లేదు సార్, అమ్మాయి.
అన్మ్యారీడ్.
అన్నారు.
ఏంటి ప్రాబ్లం ఏంటి మీకు?
అంటే ఏంటి అని అసలు లైఫ్ అంటే స్టోరీ ఏంటి అంటే.
ఓకే ఓకే, పేరు అయితే బాగానే ఉందమ్మా, మోనికా అనే పేరు, ప్రాబ్లం ఏం లేదు. ఒక్కసారి మీ హారోస్కోపు ఒకసారి చూస్తున్నా. మీ మోనికలు అనేది ఇరవై పన్నెండో తారీఖు అంటే మంచి నంబర్ అమ్మ. మూడో నంబర్లో పుట్టారు, గురువుకు సంబంధించింది నంబర్ అది. మీకు మంచి హెల్ప్నెస్ క్యారెక్టర్ అనేది ఒకటి ఉంటుంది పన్నెండు నంబర్లు పుట్టిన వాళ్ళకు చాలా మంచి నంబర్ అమ్మ. పన్నెండు రెండు పంతొమ్మిది వందల తొంభై ఆరు పన్నెండు ముప్పై ఏఎం అంటారు, పన్నెండు ముప్పై ఏఎం. ఓకే అమ్మా, మీది విశాఖ నక్షత్రం అమ్మా, ఒకటో పాదము, తులారాశి, తులా లగ్నం, సోమవారం పుట్టారా అమ్మా?
అవును సార్.
మండే పుట్టారు. ఓకే, లగ్నంలో చంద్రుడు, సప్తమాధిపతి, ఒకటి ఏడు ఎనిమిది తొమ్మిది పది, దశమాధిపతి. మీకు కొద్దిగా ఈ హోరోస్కోపులో కొద్దిగా ఇబ్బందులు కనబడుతున్నాయి, గ్రహస్థితి అనేది కొద్దిగా బాగలేదమ్మా. ఎందుకంటే లగ్నంలో చంద్రుడు నీచబడిపోయి ఉన్నాడు. అలాగే శుక్రుడు కేతు ఇద్దరు కలిసి ఒక హౌజ్లో ఉన్నారు. మీకు మీరు అబ్రాడ్ వెళ్ళాలనుకుంటున్నారా అమ్మా?
ఏం లేదు సార్.
అంటే అనుకున్నారా ఎవరన్నా?
లేదు.
మీరు గ్యారంటీకి వెళ్తారమ్మా అబ్రాడ్? అంటే మీరు ఎడ్యుకేషన్ పర్పస్ కాకపోవచ్చు, ఆఫ్టర్ మ్యారేజ్ అయినా మీ భర్త వచ్చిన తర్వాతనైనా తీసుకెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. గ్యారంటీకి వెళ్తారమ్మా అబ్రాడు. కాకపోతే మీ జాతక చక్రం అనేది కొద్దిగా ఈ ప్లానెట్స్ అనేది కొద్దిగా బాగాలేవు కాబట్టి ఒక్కసారి ఆ స్క్రీన్ పైన కనబడే నంబర్లకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని నేరుగా నన్ను కలవరు. మీకు మంచిగా మీకు ఆ జాతక ప్రకారం ఏమేమి ఉన్నాయో చిన్న చిన్న రెమెడీ చెప్తాము. పెద్ద వేల వేలు మీకు లక్షల లక్షల ఖర్చు పెట్టే ఇబ్బంది ఏమి పెట్టాం మేము. చిన్న చిన్న రెమెడీ చేసుకుంటే మీ లైఫ్ అనేది సక్సెస్ అవుతుంది. నమస్తే అమ్మ.
ఓకే.
ఓకే, సో గురుగారు చాలా చక్కగా పరిష్కారాలన్నీ చెప్పారు మన కాలర్స్ అందరికీ.
ఓకే అమ్మ.
మరి ఈ షో అయిపోయింది, టైం అయిపోయింది కాబట్టి సో astrology గురించి మీరు ఇంత చక్కగా చెప్తున్నారు కదా, సో లాస్ట్గా ఒక క్వశ్చన్ నాది.
ఓకే సరే చెప్పండి.
టైం అయిపోయింది, చాలా షార్ట్ క్వశ్చన్.
ఓకే
మీరు ఎవరికైనా మ్యాచ్ ఫిక్స్ చేయాలంటే పొంతనలు ఏమి ఉండాలి?
ఓకే మ్యాచ్ ఫిక్సింగ్ అంటే ఇద్దరికి పొంతనాలు కదా, కంపారిటిబిలిటీ అంటారు.
కంపారిటిబిలిటీ
ఓకే, బా ఇప్పుడు అబ్బాయిది అమ్మాయిది రెండు ఇద్దరిది మనం డేట్ ఆఫ్ బర్త్ టైం తీసుకుంటేనే ఆ మ్యాచ్ అనేది మనం చూడగలుగుతాం,
అది కరెక్ట్గా లేకపోతేనేనా వాళ్ళకి కలహాలు వస్తాయి, ఇబ్బందులు?
ఇబ్బందులు వస్తాయి. అయితే చాలామంది ఏం చేస్తారంటే కొందరు కొందరు తెలిసి తెలియక పంతులు ఏం చేస్తారంటే ఇతను ఏం చేస్తాడు, ఇద్దరి జాతకాలు ఇద్దరి డేట్ ఆఫ్ బర్త్ తీసుకుపోయి ఒక పంతుల దగ్గర ఇస్తారు. అతనికి సరిగ్గా తెలియదు, అంటే జాతకాలు చూసేది వేరు, పౌరోహిత్యం చేసేది వేరు, అది నేను తప్పనట్లేదు. అది ఏం చేయాలంటే ఇద్దరి డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని ఇద్దరి హోరోస్కోప్ తీసుకొని ఇద్దరికి ఏ నక్షత్రాలు వస్తున్నాయి, ఏ లగ్నం అవుతుంది, ఏ రాశి అవుతుంది, అలాగే ఆయుస్థానం ఎలా ఉంది, ఇద్దరికి భాగ్యస్థానం ఎలా ఉంది, ఇవన్నీ కంప్లీట్ చూసుకోవాలమ్మా. ఇద్దరి జాతక చక్రం ఉంటేనే కంపాటిబిలిటీ అనేది చూసుకుంటానికి బాగుంటుంది, ప్లస్ వాళ్ళ లైఫ్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు ఎందుకు చెడిపోతున్నాయి అన్ని పెళ్ళంటే మూడు నాళ్ళ ముచ్చట అయిపోతుంది, నూరేళ్ల పంట అయిపోతలేదు.
అవును.
దేని గురించి అంటే ఎవరి దగ్గర పేషెన్స్ లేకుండా అయిపోతున్నాయి. భార్య ఇద్దరు ఇద్దరి దగ్గర చిన్న చిన్న వాటికి కోర్టు దాకా వెళ్ళిపోతున్నారు. అంటే నేను చెప్పేది ఏంటంటే numerology ప్రకారంగా మాత్రం పొంతనలు చూడలేమమ్మా. మనకు కావాల్సింది జా numerology ప్రకారం ఏం చూస్తామంటే పే నేమ్ నెంబర్ చూస్తాం, వాళ్ళ లక్కీ నెంబర్ చూస్తాం, వాళ్ళ బిజినెస్కి ఏదైతే పేరు పెట్టాలనుకున్నో చూస్తాం, సిగ్నేచర్ అది ఎలా చూస్తాం, ప్రొనౌన్సియేషన్ ఎలా చూస్తాం.
ఓకే.
కానీ జాతక చక్రం ప్రకారం చాలా ఉన్నాయి చూసేది. ఎందుకంటే జాతక చక్రం అనేది ఒక వృక్షం మూలం, ఇది ఇది ఆయుర్వేదిక్ మెడిసిన్.
ఓకే.
అది numerology అనేది ఓన్లీ అది అది మన ఇంగ్లీష్ మెడిసిన్ ఇన్స్టెంట్ అన్నట్టు. ఇప్పుడు దెబ్బ తాకింది, ఇక్కడ మన పెయిన్ కిల్లర్ ఇచ్చుకుంటే ఎంబడే దెబ్బ క్లియర్ అయిపోతుంది అన్నట్టు.
రైట్.
సో ఈ దీనికి ఏంటంటే ఇద్దరి పొంతనాలు చూసుకొని ఆ ఇద్దరికి మ్యాచింగ్ బాగుంటేనే అది ఫిక్స్ అని నూరేళ్ల పంట బాగుంటుంది.
ఓకే. పెళ్ళి అనేది నూరేళ్ళ పంటలా ఉంటది, లేదంటే మంట అయిపోద్ది అంటారు.
ఇద్దరికి కుజదోషం ఉందా లేదా అనుకుంటూ చూసుకోవాలమ్మా. చాలామంది ఏం చేస్తున్నారంటే కుజదోషం కూడా చూసుకుంటలేరు, నక్షత్రాలు చూసుకోవట్లేదు, ఏదో పాయింట్స్ మీదకి వెళ్ళి కలిపి పెడుతున్నారు. పద్దెనిమిది పాయింట్లు కలిపితే మ్యాచ్ ఇది అయిపోయింది అని చెప్తున్నారు. నా అట్లా అలా ఒకసారి పొంతనలు అనేది క్లియర్గా చూసుకుంటే వాళ్ళ లైఫ్ అనేది బాగుంటుందమ్మా.
రైట్. ఓకే, నమస్తే. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి మన వన్ రో వండర్ ఆస్ట్రో numerology. సో మీకేమైనా సమస్యలు ఏమైనా ఉంటే కనుక మళ్ళీ నెక్స్ట్ టైం కాల్ చేయండి. అంతవరకు సెలవు. Thank you.
జై హింద్, జై భారత్, వందే మాతరం.